అమెరికాలో గణేష్ చవితి ఉత్సవ సందడి మొదలైందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే మన తెలుగువారు నివసిస్తున్న రాష్ట్రాలు ప్రధానంగా అమెరికాలోని Texas, California, New York, New Jersey, Florida ఇట్లా ఏవైతే ఉన్నాయో ఈ రాష్ట్రాల్లో మన తెలుగువారు అధిక సంఖ్యలో నివసిస్తుంటారు. ఈ ప్రాంతాల్లో తెలుగువారు నివసించే ప్రాంతాల్లో మన తెలుగువారికి సంబంధించిన ఇండియన్ స్టోర్స్ అనేటివి ఉంటాయి. చాలా చోట్ల దేశీ బ్రదర్స్తో పాటు ఇతర మన్ పసంద్ లాంటి అట్లా పటేల్ బ్రదర్స్ కానీ ఇతర మన భారతదేశానికి సంబంధించిన వ్యాపారస్తులు భారతదేశానికి సంబంధించిన వస్తువుల విక్రయాల కోసము ఏర్పాటు చేసిన షాపుల్లో పూర్తి స్థాయిలో మన భారతదేశానికి సంబంధించిన సామాగ్రి లభిస్తుంది. ఇప్పుడు సీజనల్ వ్యాపారం అనేది కొనసాగుతుంది అన్ని వ్యాపార సంస్థల్లో. ఇప్పుడు ప్రస్తుతం వినాయక చవితి రావడం వల్ల ఈ యొక్క వినాయక చవితి సందర్భంగా వినాయక ప్రతిమలను ఆల్రెడీ తీసుకొచ్చేసి మార్కెట్లో సిద్ధంగా పెట్టారు అమ్మకానికి. మనం చూసినట్లయితే ఇది టెక్సాస్ ప్రాంతంలోని ఆస్టిన్ జిల్లా. ఈ ఆస్టిన్ జిల్లాలో దేశీ బ్రదర్స్ షాప్ ఉంది. ఈ షాప్లో ఈ యొక్క విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. గణేష్ సంబంధించిన విగ్రహాలు అర ఫీటు అంటే ఆరు ఇంచుల నుండి పడితే మూడు ఫీట్ల వరకు ఎత్తుగల విగ్రహాలు వివిధ రకాల రూపాలలో కలిగిన రంగురంగుల ప్రతిమలను, మట్టి ప్రతిమలు ఇవన్నీ కూడా మట్టి ప్రతిమలు ప్రకృతికి సంబంధించిన రంగులు అద్దేసి విక్రయాలు అనేటివి కొనసాగుతున్నాయి. చిన్న గణపతి, అతి చిన్న గణపతి ఆరు ఇంచులు ఉంది. ఇవి మనం చూస్తున్న ప్రతిమలు. ఈ ఆరు ఇంచుల గణపతులు మనం చూసినట్లయితే ఇవన్నీ కూడా మట్టి గణపతులే. మనకి రేట్ వచ్చేసి ఇరవై డాలర్లు, అంటే ట్యాక్స్తో కలిపి మనకు సుమారుగా ఇరవై రెండు డాలర్లు పడుతుంది. ఈ ఇరవై రెండు డాలర్ల నుంచి స్టార్ట్ అయితే మనకి రెండు వందలు మూడు వందల డాలర్ల వరకు కూడా ఈ యొక్క గణపతి ప్రతిమలు అనేటివి ఇక్కడ విక్రయాలు కొనసాగుతూ ఉన్నాయి. వివిధ ప్రాంతాల నుంచి మన తెలుగువారు వచ్చేసి ఈ యొక్క షాప్కి వచ్చేసి ఈ షాప్లో మన తెలుగువారికి సంబంధించిన పూర్తి స్థాయి వస్తువులన్నీ కూడా లభిస్తాయి. గ్రాసరీస్ అన్నీ కూడా, కూరగాయలు కూడా ఈ షాపుల్లో లభిస్తాయి. ఇవన్నీ కూడా ఈ షాప్లో కొనుగోలు చేసేసుకొని వెళ్తుంటారు. అయితే ముఖ్యంగా ఈ పండగల సీజన్లో పండగలకు సంబంధించిన పూజా సామాగ్రి అనేది ఈ షాపుల్లో విక్రయాలు చేస్తూ ఉంటారు. మన తెలుగువారు కొనుగోలు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మన తెలుగువారికి సంబంధించిన కూరగాయలు కూడా ఈ షాపుల్లో విక్రయాలు జరుగుతూ ఉంటాయి. మనం చూస్తున్నాం ఇక్కడ వెజిటేబుల్స్, అన్ని రకాల వెజిటేబుల్స్ లభిస్తాయి. ఇవన్నీ కూడా ఇండియన్ వెజిటేబుల్సే, మన భారతదేశంలో పండించిన వెజిటేబుల్స్. కానీ రేట్ మాత్రం minimum one and half dollar నుండి నాలుగు ఐదు డాలర్ల వరకు కూడా ఈ సేల్ అనేది కొనసాగుతుంది. ఇప్పుడు గణపతి పూజకు సంబంధించిన పూజా సామాగ్రి, ఆకులకు సంబంధించినవి, పువ్వులకు సంబంధించినవి చూసినట్లయితే మినిమం రెండు డాలర్ల నుంచి ఐదు డాలర్ల వరకు కూడా విక్రయాలు జరుగుతూ ఉన్నాయి. పూజ కాబట్టి ప్రతి ఒక్కరూ వచ్చేసి ఇక్కడ ధర అనేది చూడకుండా ఆ పూజకు సంబంధించిన సామాగ్రి కొనుగోలు చేసేసి వాళ్ళు పూజా కార్యక్రమాలు నిర్వహించుకుంటారు. కుటుంబ సభ్యులతో కలిసేసి అందరూ వచ్చి షాపింగ్ చేయడం వల్ల షాప్స్ అన్నీ కూడా సందడిగా మారాయి. ఇది అమెరికాలోని తాజా పరిస్థితి.